ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం, మరి ఈ రాశి వారికి యథార్థంగా భూగృహ స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గత కొంతకాలంగా ఎవరైనా సరే స్థిరాస్తికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే మరి ఈ మాసంలో వాటికి సంబంధించి తప్పనిసరిగా శుభవార్త అనేది వినగలుగుతారు. మరి ఈ రాశిలోని వారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా కుంకుమని ధరించండి. అలాగే పసుపుని కూడా కొద్దిగా నుదుట ధరించటము చాలా మంచిది వీరికి. అలాగే ఏదైనా ఒక అమ్మవారి గుడిలో అభిషేకము అనేది చేసేటప్పుడు మీరు కూడా కొద్దిగా పసుపు కొంచెము కుంకుమ అనేటువంటి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి గుడిలో సమర్పించండి. ఇప్పుడు అభిషేకము అనేది చేసేటప్పుడు మరి మీరు ఇచ్చినటువంటి పసుపుతోటి పసుపు నీటితో అభిషేకం చేస్తారు, ఆ కుంకుమ నీటితోటి అభిషేకం చేయటము అనేది జరుగుతుంది. మరి ఈ రాశిలోని వారు ఆ విధంగా చేయటము తప్పనిసరి. వీలైనంత వరకు కూడా అలా చేయటానికి ప్రయత్నం చెయ్యండి నాన్న. ఎప్పుడన్నా మీకు కుదిరినప్పుడు వెళ్ళి చక్కగా పసుపు కుంకుమ అక్కడ ఇచ్చిరండి. వాటితో అభిషేకం అనేది చేస్తారు. నీటిలో వాటిని కలిపి చక్కగా అభిషేకం చేస్తారు. ఆ విధంగా చేయటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. గ్రహ దోషాలు ఏమైనా ఉండి ఉంటే గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కొంచెం ప్రయత్నము అనేది చేస్తే ప్రయత్నం మీద అన్ని రంగాల్లో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అనవసరమైన విషయాల్లో తలదూర్చవద్దు. ఎవరితోటైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం అనేది చాలా చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు అనేది కూడా ఏ విషయంలో కూడా తీసుకోవద్దు. కాస్త జాగ్రత్త వహించటం అన్ని విధాలుగా కూడా మీకు మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. చేసి బిల్వ దళము అనేది సమర్పించటము, నీలం రంగు పువ్వులు అనేటువంటివి గనక మీకు లభ్యమైతే ఆ నీలం రంగు పువ్వును కూడా అభిషేకానంతరము ఆ పరమేశ్వరుడికి సమర్పించటం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. నీలం రంగు పువ్వులు గనక లభిస్తే చక్కగా వాటితో దండ అనేది కూడా కట్టి ఆ పరమేశ్వరుడికి సమర్పించటం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతే తప్పించి భయపడాల్సిన అవసరం లేదు. మీనరాశి వారికి కూడా అన్ని రంగాల్లో కూడా విజయం సాధించగలుగుతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారి సింధూరం అనేది ధరించటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.